ఎప్పుడు నిలబెట్టిర్రు?
హాయ్ అండి, welcome back to my channel అండి. మేమైతే మార్నింగ్ లేసేసి ఈరోజు తొందరగానే లేసాను. ఎందుకంటే మా మామయ్య గారు గుర్రప్ప దగ్గర ఇంకా పోతురాజు దగ్గర నైవేద్యం పెడతా అని దండం పెట్టిరంట. ఈరోజు అయితే సోమవారం కాబట్టి ఆ దేవుడికి సోమవారం అంటే ఇష్టము. అందుకే మేము వచ్చేసి సోమవారం రోజు గుర్రప్ప కాడ నైవేద్యం పెట్టడానికి అయితే వెళ్ళిపోతున్నాం. పొద్దున్నే అత్తయ్య వాళ్ళైతే రెడీ అయ్యి చేసి పెట్టు, నేను వస్తున్నా, మేము వచ్చేసరికల్లానే అంత రెడీగా ఉండేటట్టు చెయ్యి అని అనేసారు. వాళ్ళు తొందరనే బయలుదేరారంట, కానీ వచ్చేసరికల్లానే లేట్ అయిపోయింది, ఆటోలు దొరకలేదు. అదే ఎలక్షన్ రోజు కాబట్టి నేనైతే ఇట్లా స్టవ్ని భుజి చేసుకుంటామండి. ఇది మా అత్తయ్య చెప్పింది, మా అమ్మ చెప్పింది, ఇవి వాళ్ళు చెప్పినవి మనమైతే ఖచ్చితంగా పాటించాలి. నేనైతే నైవేద్యానికి రెడీ చేస్తున్నాను. దేవునికి దీపం పెట్టేసుకున్నాను పొద్దున్నే. దేవునికి దీపం పెట్టేసినాక వాళ్ళు వచ్చేసరికల్లా నైవేద్యం అయితే అంతే రెడీ చేసి అవన్నీ అగరబత్తులు, కుంకుమ, పసుపు, చక్కెర, ప్రతి ఒక్కటి అక్కడ దేవుడికి ఏమేమి సామాను పడతాయో అన్నీ తీసుకొని రెడీ అయిపోయాము. నేనైతే అన్నీ సర్ది పెట్టాను. అత్తయ్య వచ్చి మొత్తం చెక్ చేసుకుంది, తనకి ఏ ఏ సామాను కావాలి ఏంటి అనేది మొత్తం చూసుకుంది. నేనైతే సర్దుతాను కానీ మొత్తం చేసేదంతా మా అత్తయ్యనే, నాకేం తెలియదు దాంట్లో, ఎందుకంటే తనే చూసుకుంటది అన్నీ. నేను చెప్పాను కదా మా అత్తయ్యకి ఇట్లాంటివన్నీ పట్టింపులు అంటే చాలా ఇష్టం అని, ఇట్లా దేవుళ్ళ కాడ చేయడం అంటే కూడా ఇష్టము, అందుకే తనకి అన్ని తెలుసు అన్నట్టు మేమైతే ఏం చేయలేదు. నేను వెళ్ళి మామిడాకులు తెచ్చేలోపు వీళ్ళు వాటర్ తెచ్చిర్రు. వాటర్ తెచ్చేసి గుడంతా నీట్గా కడిగేసారు. కడిగేసిన తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి మేమైతే మొత్తం భుజించినాము. ఒకరు భుజిస్తుంటే ఒకరు వాళ్ళైతే మామిడాకులు అక్కడ పెట్టి, మేము అనుకోకుండా వచ్చినాం కాబట్టి మేము తోరణాలు మామూలుగా అట్లా కట్టేసినాం. గేట్లకైతే మంచిగానే పెట్టినాము. ఇట్లా గుర్రప్ప దగ్గర అత్తయ్య బట్టలు మొత్తం స్వామి తీసి మంచిగా జాడిచి పెట్టిందంట. మేము అనుకోలేదు ఇట్లా బాగా అదైపోతాయి అన్నట్టు. మామూలుగా మేము నైవేద్యం పెట్టుకోవడానికి వచ్చినాం కాబట్టి ఇదంతా అత్తయ్య చూసుకున్నారు మొత్తం. నేను వచ్చేసరికి అంతా రెడీ చేసి పెట్టారు. పసుపు కుంకుమ పెట్టి ఇది ధ్వజస్తంభము. ఆ దేవుడికి ఏ దేవుడికైనా ఎదురుగా ఒక ధ్వజస్తంభం ఉంటది కదా, అదే ఆ స్తంభము. ఆ స్తంభానికి కూడా మేము మామిడాకులు కట్టేసినాం. అత్తయ్య నూనె అక్కడి నుంచే తీసుకొచ్చింది. మొత్తం నూనె గిన తను తెచ్చిన నూనె దాంట్లో పోసేసి అఖండ ఒత్తులు కూడా తీసుకొచ్చింది తనే, అన్ని తీసుకొచ్చింది మొత్తము. ఆ ఒత్తులను గిన మంచిగా సర్వ్ చేసి మన దాని నిండా పూర్తిగా నూనె పోసి మంచిగా ఒత్తి పెట్టింది. మా మామయ్యని అడిగేసి మేము ఎప్పుడు నిలబెట్టారని అడిగితే నాకు సరిగ్గా ఐడియా లేదు ఎప్పుడు నిలబెట్టామని, 2006లోనో 7లోనో అని మేమైతే అప్పుడు తలుచుకున్నాము. దేవుణ్ణి ఎప్పుడు నిలబెట్టారు అన్న ఉద్దేశం అయితే నాకు కూడా తెలియదు, నా పెళ్ళి కాకముందే నిలబెట్టారు. మా మామయ్యని అడిగినాము అదంతా. అడిగిన తర్వాత పలానా అని చెప్పారు. ఇదైతే మైసమ్మ గుడి. గుర్రప్ప మైసమ్మ వీళ్ళిద్దరిని పక్కన పక్కనే ఉంటారు. ఈ అమ్మవారికి కూడా నూనె ఒత్తులు అదైతే వాటర్ పెట్టేసి మొత్తం అది కుందెంత కడిగేసి నీట్గా పెట్టేసి దాన్ని అయితే ఒత్తి పెట్టి మొత్తం చేసాము. గుడిని ఇట్లా బొట్లు పెట్టి భుజించేసాము. అత్తయ్య మొత్తం కడిగేసింది కాబట్టి నేనైతే భుజించిన మామూలుగా. అంత ఒక్కరు కొంచెం భుజించాలంటే కష్టమే. ఇంకా దేవుని కాడైతే అదంతా చేయాలి కాబట్టి ఈరోజు మబ్బులనే పడింది, అంత ఎండ కూడా లేదు. నైవేద్యం ఇంటి దగ్గరనే వండుకొచ్చాను. ఆ దేవుడికి పోతురాజు, ఇంకా ఈదమ్మ పోతురాజు కూడా ఉన్నారు వాళ్ళ దగ్గర. మేమైతే దీపం ముట్టించేసినాము. దీపం ముట్టించేసి అత్తయ్య అయితే అది మన హారతి బిళ్ళ పెట్టి వెలిగిస్తున్నారు. అక్కడనే నైవేద్య అనేది ఒకటి ఉంటది కదా, అది కూడా ఆ స్మెల్ అయితే చాలా బాగుంటది. ఆ నైవేద్య స్మెల్ మస్తు మంచిగా అనిపిస్తది. ఇక్కడ ఈ దేవుళ్ళని అయితే మా తాతలు నిలబెట్టారంట. వాళ్ళ ప్రకారం మా మామయ్య వాళ్ళు ఆ పద్ధతి పాటిస్తున్నారు. ఆ మా మామయ్య వాళ్ళ తర్వాత కూడా మా బావగారు వాళ్ళైనా మా సార్ వాళ్ళైనా అందరు పాటించాల్సిందే. వాళ్ళు నిలబెట్టింది మనమైతే బాధ్యత తీసుకొని చేయాలి. ఇప్పటికీ అదే విధంగా చేస్తున్నారు అందరు కూడా. వాళ్ళని ఎప్పుడైనా వాళ్ళు చేసింది వాళ్ళ పద్ధతి వెనకాల నుంచి మనం చేయాలనేది మన పద్ధతి. అదైతే ఖచ్చితంగా అందరు చేస్తూనే ఉన్నాము. మేము సామాన్ అంతా ఈడ కర్ర పట్టుకొని ఎందుకు నిలబడ్డామంటే కోతి వచ్చిందండి. కోతి వచ్చి ఆ చెట్టు దగ్గరనే కూర్చుంది. చెట్టు దగ్గర కూర్చునేసరికల్లా మాకేమో నైవేద్యం గిన ఎక్కడ తీసుకుంటుందో అని భయం వేసి మేమైతే అన్ని కర్ర పట్టుకొని దగ్గర పెట్టుకొని కూర్చున్నాము. మా మామయ్యనైతే కొబ్బరికాయ కొట్టమని మా అత్తయ్య చెప్తున్నారు. ఎందుకంటే ఇంటికి పెద్దవారే కొట్టాలి కాబట్టి, మా మామయ్య కాబట్టి తనకే ఇచ్చినాం అది. తను మొక్కుకున్నాడు. మొక్కుకు కారణం కూడా ఉంది. ఏంటి అంటే నేను తర్వాత చెప్తాను లాస్ట్కి మొక్కు కారణం ఏంటి అని అనేది, ఎందుకు మొక్కుకున్నారు అనేసి. చూసారు కదా, మా లక్కీ అయితే వీడియో తీస్తున్నాడు. మంచిగా దండం పెట్టుకొని తండ్రి అందరికీ మంచి జరిగేటట్టు చూడమనేసి దండం పెట్టుకొని నైవేద్యం అయితే చూపిస్తున్నాము ఆ స్వామికి. నైవేద్యం యాక్చువల్గా అయితే అసలు నైవేద్యం ఇక్కడనే వండుకోవాలి, వండుతారు దాదాపు. మేమైతే మార్చి 7th అందరు అత్తయ్య వాళ్ళందరూ కలిసి కూడా పాలు పొంగిచ్చి ఈ ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేస్తారు. ఎప్పుడైనా వాళ్ళు ఇప్పుడు తర్వాత మనం ఎవరి ఇష్టం వాళ్ళు ఎవరు మొక్కుకుంటే వాళ్ళైతే చేస్తారు. మేము గుర్రప్ప దగ్గర అనేసి పాలు నైవేద్యం పెట్టేసుకున్నాం. మైసమ్మ కాడేసి కొబ్బరికాయ కొట్టేసుకొని ఆమెకు కూడా ఇచ్చేసాము మంచిగా. ఆ తర్వాత మా మామయ్య ప్రతి ఒక్కటి చెప్తా, ఇది చేయాలి అది చేయాలి అనేసి అన్ని దగ్గరుండి చెప్తుంటారు. ఇలా పెట్టండి అమ్మా, అలా చేయండి అని అనేసి ఖచ్చితంగా చెప్తా ఉంటారు ప్రతి ఒక్కటి. వాళ్ళు చెప్తేనే మనం చేస్తూ ఉంటాం, అది కూడా నిజమే అనుకోండి. కానీ ప్రతి ఒక్కటి అలా చెప్పి చేపిస్తుంటారు మా మామయ్య అయితే దగ్గరుండి దేవుని దగ్గరైనా ఏదైనా. తనైతే భగవద్గీత చదువుతారు. ప్రతి ఒక్క దేవుడి పుస్తకం అయితే చదవందంటూ ఏమీ లేదు మామయ్య. టైం పాస్కైనా ఎప్పుడు ఆ బుక్ పట్టుకొని ముందర కూర్చుంటారు. చెప్పాను కదా, మొన్న కూడా ఒక షార్ట్ వీడియోలో చూసారో లేదో, దేశ భాషలందు తెలుగు లెస్స అనేసి చెప్తుంటారు కదా. ఆ తర్వాత మా లక్కీ వచ్చేసి దండం పెట్టుకున్నాడు. ఏం కోరుకుంటున్నావు అని మేము అడిగాము. నా ఇష్టం వచ్చింది కోరుకుంటా అనేసి తను చెప్పి తన కోరికనైతే కోరుకున్నాడంట. ఆ తర్వాత ఒక్కొక్కరు వరుసెమ్మటి కర్ర పట్టుకొని నించున్నాం, ఎందుకంటే చెట్టు మీదనే కోతి ఉంది, చేసేదేం లేదు. ఎందుకంటే మనం పోయిందాక ఉంటే, మనం పోయిందాక కొంచెం ఉంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటది అనేసి ఒకరికొకరు కర్ర పట్టుకొని అయితే పట్టుకున్నాము. మేమైతే ఆ విధంగానైతే అక్కడ నైవేద్యం పెట్టేసుకున్నాము. కోతి కోసం అయితే చాలా భయపడ్డాం, ఎందుకంటే మీదే ఎగబడి ఎక్కడ తింటదో ఏమో అనేసి. ఎందుకంటే మనుషుల కంటే ఎక్కువ ఇక్కడ కోతులు ఎక్కువ తిరుగుతున్నాయి. ఆ విషయం మీరు రోజు చూస్తూనే ఉన్నారు కదా, మనం పెట్టినవన్నీ చూస్తూనే ఉంటారు కాబట్టి మీకు బాగా తెలుసు ఇవన్నీ. దేవుడికైతే నైవేద్యం పెట్టేసి మేమైతే తాడు పెట్టి కట్టాము, ఎందుకంటే మళ్ళీ దీపం కొండెక్కొద్దు అన్న ఉద్దేశంతో కొంచెం నైవేద్యం అయితే బయట పెట్టేసాం. ఆ తర్వాత మేము అక్కడి నుంచి బయలుదేరిపోయి అక్కడ ఈదమ్మ కూడా ఉన్నారు, ఈదమ్మ కాడికి కూడా వెళ్ళాలి. లక్కీ అయితే సైకిల్ వేసుకొని కొంచెం లగేజ్ బకెట్ తీసుకొని వస్తుండు. ఎక్కడ గుడి దగ్గర అక్కడ కడిగేసి ఎమ్మటే భుజించేసి మేమైతే నైవేద్యం కొబ్బరికాయ అయితే కొడుతున్నాము. ఇక్కడ నుంచి కొంచెం దూరం ఉంటది, అక్కడికి నడుచుకుంటూ అయితే అక్కడ దాకా వెళ్ళిపోయాము. ఎందుకంటే పొలాలు ఇప్పుడు ఎండిపోయినాయి కాబట్టి ఇలా ఉంది, కానీ అంటే ఎండిపోవడం అంటే కోతలు కోసారు కదా, అందుకే ఖాళీగా అవుపడుతుంది, ఇట్లా మంచి గ్రౌండ్ లాగా ఉంది. కానీ పొలంలో ఉన్నప్పుడు అయితే వరాల మీద గడ్డి ఉంటది, చాలా రిస్క్ అక్కడ దాకా పోవడం. ఆ తర్వాత ఈ దేవుని గుడి అత్తయ్యనైతే కడిగేసిర్రు. నేను పైన వరుస వరకు పెట్టుకొచ్చిన. లక్కీ అయితే ఇక్కడికి వచ్చేసాక తను అయితే తను పెడుతున్నాడు, నేను కూడా పెడతా మమ్మీ అనేసి పెట్టాడు. సరే అనేసి నేను తనకు ఇచ్చిన పసుపు కుంకుమ అయితే తనే పూసిన. అత్తయ్య అయితే లోపల మొత్తం ఏమేం చేయాలి అనేసి మొత్తం తనైతే చూసుకుంటుంది అక్కడ. ఇక్కడ ఇదైతే ఈదమ్మ తల్లి, ఈమె ఈదమ్మను పోతురాజు అన్న తమ్ముళ్ళు అని అక్క తమ్ముడు అని చెప్తున్నది మా అత్తయ్య. ఫస్ట్ అయితే వాళ్ళ అక్కని భుజి దండం పెట్టుకొని తర్వాత వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్దాం అనేసి చెప్పింది. సరే అనేసి మేమైతే ఇక్కడ పెట్టేసి అత్తయ్య అయితే దీపం ముట్టిస్తున్నారు. దీపం కొంచెం గాలి తగులుతుంది బాగా, ఎందుకంటే ఇంకా కొంచెం మబ్బు పడింది, అందుకే గాలి తగులుతా ఉంది. మేమైతే అంతకుముందుకు ఈ గుడి చిన్నగానే ఉండే. మా అన్నయ్య చెప్పాను కదా సురేందర్ అన్న అయితే, ఆ అన్నయ్య అయితే ఈ గుడి అయితే కట్టించిండు. సరే అందరం కలిసే చేసాం, కానీ కొంచెం ఆ అన్నయ్య అయితే కొంచెం ముందర నుండి దగ్గరుండి అన్ని చూసుకుండు అనమాట. మొన్న మా అల్లుడు చెప్పాను కదా వాళ్ళ నానే ఆయన. మా అన్నయ్య అయితే అన్ని ప్రతి ఒక్కటి పట్టించుకొని చేస్తాడు. తనకంత అభిమానం మేమందరం అంటే. మా మామయ్య అయితే ఈడ చూసి ఇంకా అదంతా చూసి అటు అటు చేయాలి ఇటు సరి చేయాలి అని అనేసి చెప్తున్నాడు. యాక్చువల్గా మేము వచ్చిన కారణం ఏంటి అని అడుగుతారు కదా, దానికి నేను చెప్తున్నాను ఇప్పుడు ఏంటి అని అంటే, మాకైతే మేము బోర్ వేయించామండి. బోర్ అయితే పడింది, దానికైతే మేము చాలా సంతోషంగా ఉన్నాము. మరి అసలు నేను దానికంటే కొంచెమన్నా నీళ్లు పడ్డందుకు కొంచెమైనా తడుస్తుంది కదా అని అనేసి మా మామయ్య బోర్ వేసేటప్పుడు దండం పెట్టుకున్నాడంట, అమ్మ బోరు పడితే నీకు ఇట్లా నైవేద్యం పెట్టుకుంటా తండ్రి అని అనేసి. మా పొలానికి ఆనుకునే ఉంటాడు పోతురాజు. మాకు ఆ పోతురాజు ఎప్పుడు పక్కనే ఉంటాడు కాబట్టి మేము ఏది చేసినా పొలం కోసినా చేసినా అట్లా కొంచెం పొలి చేసుకుంది. మేమైతే నీళ్ళు ఆరబోసి దండం పెడుతున్నాడు లక్కీ కూడా. అందరం తలా ఒక గుడి దగ్గర అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అనేసి కొబ్బరికాయ కొట్టారు. ఒక గుడి దగ్గర మామయ్య గారు, ఒక గుడి దగ్గర అత్తయ్య గారు. ఆ తర్వాత ఈ గుడి దగ్గరనైతే మళ్ళీ ఈయన కొట్టేసాడు, ఈయన లక్కీ కొట్టాడు. ఆ తర్వాత అక్కడ ఇక్కడైతే అయిపోయింది మన పని. దీన్ని అయితే మొత్తం తోరణాలతో కట్టుకున్నాం కదా, దీన్ని అంతా మంచిగా కొంచెం కట్టేస్తే కొంచెం కోతులు ఏం తినకుండా నిమ్మలంగా ఉంచుతాయి అన్నట్టు మేమైతే కట్టేసి ఆ గుడి దగ్గరికి పోయినాము. ప్రతి దాని దగ్గరికి బకెట్ కూడా తెచ్చుకున్నాము, ఎందుకంటే వాటర్ పెట్టేసి దేవుని కడగాలి అనేసి బిందె బకెట్ తీసుకొని వచ్చినాము. అక్కడ ఇక్కడ అయితే ఈదమ్మకైతే ఇంకా బై బై అని చెప్పేసుకుంటూ వాళ్ళ తమ్ముడి దగ్గరికి అయితే మేము వెళ్ళినాము. ఆ తర్వాత పక్కనే ఇది మనకు బోర్ పడిన ప్లేస్, అందుకే మోటార్ కూడా ఫిట్ చేశాడంటే ఎంత వాటర్ పడ్డాయో చూసి మనమైతే చేద్దామని అత్తయ్య అన్నది. సరేలే అనేసి ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసినాక బోర్ గిన మోటార్ గిన ఫిట్ చేశారు. పర్లేదు మంచిగానే పోసింది, మరి ఓ పెద్ద కాదు కానీ ఒక పర్లేదు అన్నట్టే ఉంది. అత్తయ్య అయితే దాని ఆ బోర్కి మొత్తం పసుపుతోటి కుంకుమతోటి భుజిస్తూ మంచిగా అలంకారం చేశారు. అలంకారం చేసి పువ్వులు అవన్నీ అయితే పెట్టేశారనమాట. ఎంత అలంకారం అయితే ఏదైనా ఏ వస్తువుకైనా అలంకారం చేస్తేనే ఆ వస్తువు మంచిగా ఏదైనా అవపడుతుందండి. ప్రతిదానికి కూడా నిజంగా చెప్తారు కదండి, ఇప్పుడు ఒక ఊరికనే ఒక రాయి ఉందనుకో, దాన్ని అలంకరిస్తేనే ఒక ప్రతిమలాగా మారుతుంది అన్నట్టు. అదే విధంగా ఏదైనా ఇది ఒక పైపే కానీ మనకైతే ఒక గంగమ్మ తల్లి అని అనుకోవాలి, ఆమె మనకు కరుణించింది కాబట్టి పోసింది అని అన్నట్టు ఉద్దేశంతో మేమైతే ఆ బోర్ని అయితే మంచిగా అలంకరించుకొని అత్తయ్య పూలు అవన్నీ పెట్టేసి మంచిగా భుజించిందండి అత్తయ్య అయితే. నైవేద్యం ఇంకా వండుకొచ్చాము కానీ నైవేద్యం మాత్రం పోతురాజు కన్నా ఉద్దేశంతో మేము పోతురాజు దగ్గరనే ఉంచినాము. నేను రెండు కూడా పరవన్నాలే చేసిన, దాంట్లో కొంచెం నేను సగ్గుబియ్యం వేసేసి వండిన, ఎందుకంటే మంచిగా ఉంటుంది అనేసి నాకు సగ్గుబియ్యం వేస్తే మంచిగా అనిపిస్తుంది. యాక్చువల్గా నేనైతే పరవన్నం తినను అసలు, వీళ్ళే తింటారండి, కానీ వండనైతే వండుతాను నేను. నాకు ఎందుకు అస్సలు నచ్చదు. పరవన్నం ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా అంటే అది నేనే ఫస్ట్ అనుకుంటున్నాను. నేనైతే ఎందుకో నాకు అస్సలు నచ్చదు. నేనైతే దేవుని కాడైతే కొబ్బరి ముక్క అయితే తీసుకుంటాను కానీ పరవన్నం అయితే అస్సలు తీసుకోను. మా బాయి ఇది, మా బాయి అంటే అందరి బాయి అది, మాది ఒక్కరిదనే కాదు, పొత్తులో అందరు కలిసి బాయి అది. చూసారు కదా, ఈయనే పోతురాజు అండి. అసలు మా మామయ్య గారు దండం పెట్టింది ఈయనకే, ఈయనకి గుర్రప్పకి, ఈయనే అసలైన పోతురాజు. చూసారు కదా, పోతురాజుకి పసుపు ఎక్కువ రాసి ఆయనకి ఇదే ఇష్టం అంట. మా పెళ్ళిళ్ళు అయినప్పుడైతే వీర్లకి వెళ్తారండి ఆయన, పోతురాజు వీర్లు అంటారు, ఈరుడు అంటారు ఆయన్ని. అంత పసుపు ఎక్కువగా ఇష్టపడతాడని చెప్తుంది అత్తయ్య. పసుపు ఆయనకు అలంకారం అంటేనే ఎక్కువ ఇష్టం, అందుకే అలా అలంకరించాలి అని అనేసి చాలా బాగా అలంకరించానండి. చూస్తుంటేనైతే నాకే చాలా బాగా అనిపించింది ఈ అలంకారం చూస్తుంటే.
చూసారు కదా అసలు ఎంత బాగుందో. మామయ్య అయితే అటు ఇటు చూస్తున్నారు. మేమైతే నైవేద్యం అయితే తీసి పెడుతున్నాను. చెప్పాను కదా ఆ దేవునికి ఆ దేవునికి ఈ దేవునికి ఈ దేవునికి. ఇది అయితే మా తాతయ్య వాళ్ళు నిలబెట్టారు, వీళ్ళందరూ కలిసి నిలబెట్టారని చెప్పాను కదా. అందరూ అప్పుడు తాతయ్య వాళ్ళది, ఇప్పుడు మామయ్య వాళ్ళు తీసుకున్నారు. ఆ తర్వాత మేము బాధ్యత తీసుకోవాలి. అందరూ మా మామగారు వాళ్ళు అయితే అంటే అందరూ కలిసి తీసుకోవాల్సిందే ఇదైతే. ఎందుకంటే ఈ గ్రామ వీళ్ళంతా మన పొలంలో ఎవరి మైసమ్మ వాళ్ళకు ఎవరి పొలంలో ఉంటది. ఇదైతే అందరు కలిసి ఒక మైసమ్మ మా అందరు మా మామయ్య గారు అందరి పొత్తులో ఇదంతా ఒక మైసమ్మ ఉంటది. ఎవరి పొలంలో అయితే వాళ్ళకు ఉంటది. ఇక్కడ కూడా మనమైతే భుజించడం అయిపోయింది. దండం పెట్టేసుకొని ఇంకైతే బయలుదేరిపోవాల్సిందే. ఎందుకంటే ఓటుకు టైం అవుతుంది. ఇప్పటికే మా సారు ఓటు వేయాలి కదా, లేట్ అయిపోతుంది కానివ్వండి ఫాస్ట్గా అన్నాడు. అప్పటికే మేము ఫాస్ట్ ఫాస్ట్గానే చేస్తున్నాము. ఈవినింగ్ దాకా టైం ఉందిలేండి, కానీ ఇంకా మా సార్ అస్సలు ఆగుతలేదు, లేట్ అయిపోయింది పోదాం పోదాం అంటున్నారు. సరేలే అనేసి తను దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టినాక తననైతే వెళ్ళిపోమని చెప్పినాము. నైవేద్యం తిన్నాక ఓటుకైతే లేట్ అయిపోతుంది అని అనేసి మేమైతే ఓటేసాం. అత్తయ్య ఈరోజే అప్పాలు కూడా చేస్తాను అనేసి అన్నది. ఎందుకంటే తినడానికి ఏదో ఒకటి ఇంట్లో ఉండాలని. నేనైతే ఏం చేయను, అత్తయ్య వస్తే ఆమె చేస్తుంది, అన్ని తనే చూస్తారు చేస్తారు. నేను ఏమన్నా హెల్ప్ చేస్తాను అంతే. ఒక్కదాన్ని ఉంటే నేనైతే అప్పాలు కూడా చేయను, మా అత్తయ్య చేస్తుంది. చెప్తున్నాను కదా, ఉన్న విషయం చెప్పాలి, లేనిది నాకు అవసరం లేదు అసలు. తనే అప్పలు చేస్తుంది, అన్నీ చూసుకుంటుంది. నేను మామూలుగా నేనైతే అవన్నీ తను ఏదైతే వేస్తుందో దాంట్లో నుంచి అయితే నేనైతే తీసి బయట పెట్టడం అవన్నీ అయితే నేను చేస్తాను. పోయాక అప్పలు కూడా చూసారు కదా, ఇది రావి చెట్టు అంటండి. అది దేవుడి కిందనే ఉంది, దేవుడు ఆ రావి చెట్టు కింద ఉన్నాడు. ఆ తర్వాత గంగమ్మ దగ్గరకు వచ్చేసి వాటర్ అయితే వేసి చూసాం ఎంత బాగా పోస్తుంది అనేసి. చూసారు కదా, ఇయేనండి మాకు పడ్డ బోర్ వాటర్. చూసారు కదా ఎంత బాగున్నాయి. నాకైతే మంచిగానే అనిపించింది, హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఏదైనా వేస్తే కొంచెం ఫలితం వచ్చినప్పుడు మనకు మంచిగా అనిపిస్తుంది. ఈ రోజు అయితే మా కిట్ అయితే లేడు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయాడు. వీళ్ళైతే నైవేద్యం తింటున్నారు మామయ్య వాళ్ళు. కిట్టు లక్కీగిన నేనైతే కొబ్బరి ముక్క తీసుకొని నేనైతే తినేసాను. చెప్పాను కదా నేను పరమాన్నం తినను అనేసి వీళ్ళ వరకు అయితే తిన్నారు. ఓటేయటానికి అయితే టైం అయిపోతుందని మేమైతే వెళ్ళాం. వచ్చాక అత్తయ్య రవ్వ లడ్డు కూడా వేయించి పెట్టి రెడీ చేశాను. నేను ఆ వీడియో ఏది షూట్ చేయలేదు, ఇది చేసే లోపే నాకు సరిపోయింది. ఎవరైనా వీడియో తీస్తే బాగుండు అనిపించింది, కానీ ఎవరు <laughs> వీడియో తీయటం ఎవరి వల్ల కాదు. అందుకే నేను అనేసి లక్కీ ఉన్నాడులే కానీ వాడు కూడా ఏదో ఒక పనిలో ఉన్నాడు, నేను ఇంకా వీడియో తీయమని చెప్పలేదు. అత్తయ్య రవ్వ లడ్డు చేసింది, నేను రవ్వ లడ్డు ఉండలైతే కట్టాను. అన్నీ వేయించి రెడీగా పెట్టింది. అప్పల పిండి కూడా మొత్తం రెడీగా చేసి ఆ తర్వాత అత్తయ్య నేను చేస్తానులే అని అన్నది, కానీ ఏం కాదులే మళ్ళీ ఒక్కళ్ళు ఎట్లా చేస్తారు అనేసి లక్కీ సైకిల్ తీసుకొని అయితే రెడీ అయిపోయాడు కదా.
అక్కడికి రాగానే మా వాడైతే మేమైతే ఓటేయటానికి అయితే రెడీ అయిపోయాము. ఇక్కడనే మా వెనకాల స్కూల్లోనే ఓటేస్తారండి మాకైతే. లక్కీ మమ్మీ ఎవరికి వేస్తావు ఓటు అన్నాడు. అది నా ఇష్టం, నేను ఎవరికి వేస్తానో నీకు చెప్పను అని అనేసి చెప్పాను. చెప్పొద్దులే చెప్పకలే అని అన్నాడు. సరేలే అనేసి ఇక్కడైతే ఫోన్స్ ఎలో చేస్తలేదు. మేము ఫోన్ ఇక్కడ బయట పెట్టేసి అయితే ఓటర్ లోపలికైతే వెళ్ళిపోయాము. మాదైతే ఒకటే వార్డు, ఎక్కువ జనాలు కూడా ఏం లేరు. మార్నింగే వచ్చేసినట్టుంది, ఎండ బాగుంటుంది అని అనేసి మేమైతే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అన్ని పెట్టేశారు. ఫోన్లు అక్కడ డబ్బాలు వేసారు. నేను ఓటు వేసేసి నేనైతే బయలుదేరిపోయాను. అత్త అయితే అక్క వాళ్ళని కలిసి వస్తా అనేసి వెళ్ళింది. మామయ్య అయితే ఈ చెట్టు కింద కూర్చున్నారు. ఇక సరే పోదాం అనేసి ఇంటికైతే వచ్చేసాం. నేనైతే రైస్ వేసి మామిడికాయ పప్పు చేశాను. అత్తయ్య అయితే అప్పలు అయితే ప్రిపేర్ చేసేసింది, అత్త అప్పలు చేసేసింది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చాలా వరకు సబ్స్క్రైబ్ చేస్తలేరు. Like, share and subscribe. Thank you for watching.